తీసుకురమ్మని పంపిస్తాడు. శరణాగతి తత్వం అది. ఇవాళటి పాశురంలో కూడా పరమాత్మ శరణు వేడిన వారిని ఎలా రక్షిస్తాడు ఆ స్వభావాన్ని చెబుతూ మాలే మణివಣ್ణ, మాలే మాలే అంటే తనను శరణు వేడిన వారిని రక్షించడానికి వెను తిరగని వాడు అని అర్థం. ఆశ్రిత వ్యామోహం కలిగిన వాడు అని అంటారు. ఈ ఆశ్రిత వ్యామోహం అంటే ఏమిటి? మాలే. ఈ పాశురం శ్రీరంగాది దివ్యక్షేత్రం శ్రీవిల్లిపుత్తూరులో అద్భుతంగా నృత్య ప్రదర్శనల మధ్య అభినయపూర్వకంగా కాలక్షేపం చేస్తారు శ్రీవిల్లిపుత్తూరు. ఆశ్రిత వ్యామోహం భగవంతుడిది ఎంత గొప్పది ఏమండి. గోపికలంతా అడిగినవి ఏవో అనుగ్రహించి పంపించవచ్చుగా, మళ్ళీ గోపికల చేత ఆశ్రిత వ్యామోహమా అని ఎందుకు అనిపించుకున్నాడు? తన అవతార ప్రయోజనం గోపికలకి తెలిసి ఉండాలి. ఆ జ్ఞానం కలిగిన పిదప పరమాత్మ అనుగ్రహించే సంపద మనకు శ్రేయస్సును కలిగిస్తుంది. ఏ సంపద అయినా మనం అనుభవించ తగినదిగా ఉండాలి అంటే దానికి సంబంధించిన విషయ జ్ఞానం తెలిసి ఉండాలి. లేకపోతే అది నిష్ప్రయోజనం అంటారు. ఒక సైంటిస్టు ఒక ద్రావకం తయారు చేశాను అన్నాడు. ఏమిటిరా దీని గొప్పతనము అని గురువు గారు అడిగితే, ఈ ద్రావకం దేనిలో పోసినా దానిని కరిగించి వేస్తుందండి అన్నాడు. అంటే గురువు గారు అడిగాడు, మరి ఇంతకు దీన్ని దేంట్లో పోయాలిరా అని అడిగాడు. అదే ఆలోచిస్తున్నా అన్నట్టు. వాడి ప్రయోగానికి ఒక ప్రయోజనం ఉండాలి కదండి. ఒక జ్ఞానము ఉపయుక్తమైనదిగా ఉండాలి. నిరుపయుక్తమైనది అయితే ప్రయోజనం ఉండదుగా. పరమాత్మని ఆశ్రయిస్తే ఎలా ఆయన మనల్ని సంరక్షిస్తూ ఉంటాడో ఆ వైనం తెలియజేస్తారు ఇవాళటి పాశురంలో. రామచంద్రస్వామి యొక్క శరణాగత వాత్సల్యం విదితసై ధర్మజ్ఞాః శరణాగత వత్సలాః. రామచంద్ర స్వామి ఆశ్రితులను రక్షించడమే పరమ ప్రయోజనముగా ప్రసిద్ధి పొందినవాడు. అలాగే కృష్ణ పరమాత్మ కూడా అమ్మాలే తనను ఆశ్రయించిన వారిని సంరక్షించడమే పరమ ప్రయోజనంగా కలిగినటువంటి మహనీయుడండి. అది ఎలాగో మనకు సూచిస్తారు మహాభారతం. కృష్ణ పరమాత్మ తన గొప్ప వైభవాన్ని ప్రక్కన పెట్టి అర్జునుడికి యుద్ధంలో దూతగా సారథిగా ఎన్నెన్ని ఉపచారములు చేసినవాడు. ఎందుకు చేశాడండి? దూతగా ఎందుకు వెళ్ళాడండి కృష్ణ పరమాత్మ? తనను ఆశ్రయించిన వారిని కాపాడడమే వ్యామోహం. ఆయనకి ఏం ప్రమోషన్ పని కాదు. దూతగా పంపిస్తే రాయభారానికి వెళ్ళిన కృష్ణ పరమాత్మ వచ్చిన వాడు దూత కనుక వాడికి పెద్దగా మనం మర్యాదలు చేయడానికి అవసరం లేదు అని తీర్మానం చేశాడు దుర్యోధనుడు. పైగా కృష్ణ భగవానుడు ఒకవేళ సభలోకి వచ్చినప్పుడు బంధుత్వం ఉంటే ఉండొచ్చు కొద్దిమందికి, కానీ దూత కనుక దూతగానే మనం చూడాలి. ఆయనకి ఉచిత ఆసనాలు, అర్ఘ్య పాద్యాదులు, నమస్కారాలు ఏమీ చెయ్యకూడదు అని ఆర్డర్ వేశాడు దుర్యోధనుడు. అది గౌరవమా అగౌరవమా? దూత పరమాత్మ స్వీకరించడం ఆ వృత్తిని. కృష్ణ పరమాత్మ ఆశ్రిత వ్యామోహంతో పాటు మాయనై మహామాయావిగా చెప్తోంది ఆండాడు. ఎప్పుడైతే పరమాత్మ ఆ రాయభార సందేశాన్ని తీసుకుని దుర్యోధనుని సభలోకి వచ్చాడో ముందుగా లేచిన వాడు దుర్యోధనుడు. అంతకుముందు వాడే ఆజ్ఞ వేశాడు, ఎవడు లేవకండి అని. వాడు లేవడంతో పాటు అందరూ లేచారు. అందరూ చేతులెత్తి నమస్కరించారు. స్వామి ఉత్తర ద్వార దర్శనమిచ్చినప్పుడు రెండు చేతులు అప్రయత్నంగా లేచి నమస్కరిస్తాయిగా. పరమాత్మే చిద్విలాసములు చూపిస్తూ రాయబారిగా ఆ సభాస్థలికి నడయాడుతూ వచ్చినప్పుడు అందరూ లేచి నమస్కరించారు. దుర్యోధనుడు అడుగుతాడు, ఏమిరా నిన్న మనం సమావేశం ఏం తీర్మానం చేశాం? ఎవడు లేవద్దు అని. మరి ఎందుకు లేచారు అన్నాడు. అయ్యా, మాకంటే ముందు మీరే లేచారు. మీరు లేచిన పిదప మేము కుర్చీలలో కూర్చుంటే ఎలా ఉంటుంది?